హలో అందరికీ, welcome to Mini Kitchen by KS. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు please subscribe to my channel friends, Mini Kitchen by KS. ఇంకా వీడియోలోకి వెళ్దాము. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పునుగులు. ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించే ఈ పునుగులు నా పద్ధతిలో మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ముందుగా ఇందుకోసము బాగా పులిసిన దోశ పిండిని తీసుకొని అందులోకి మైదా పిండిని, పెరుగుని తీసుకొని బాగా కలుపుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఒక 6 గంటల పాటు బాగా పులియనివ్వాలి. 6 గంటల తర్వాత ఇందులో వంట సోడా వేసుకొని ఇంకోసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాణలిలో ఆయిల్ వేసి కాగాక పిండిని ఇలా ఉండలుగా తీసుకొని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ పునుగులను తిప్పుకుంటూ గోల్డెన్ కలర్లోకి వచ్చాక పక్కకు తీసుకోవాలి. ఇలా మిగిలిన పిండినంతటినీ కూడా ఈ విధంగా చేసుకుంటూ పునుగులను తయారు చేసుకోవాలి. ఈ పునుగులలోకి ఆనియన్ చట్నీ కానీ, పప్పుల చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ వేసుకొని తింటే ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. చాలా చాలా బాగుంటాయి. నేను ఇక్కడ ఆనియన్ చట్నీ చేశాను. నా సింపుల్ ఆనియన్ చట్నీ మీకు ఇంకొకసారి చూపిస్తానండి ఇంకో వీడియోలో. హలో ఫ్రెండ్స్, మీకు ఇంకా నా రెసిపీస్ నచ్చితే please subscribe to my channel Mini Kitchen by KAS and also please like, share and comment friends. Thank you.